ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో బాలుర వసతి కళాశాల వసతి గృహంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో ఇన్ని రోజులు చదువుకున్న చదువును మార్చిలో జరగబోయే పరీక్షల్లో రాసి వాళ్ళు ఉన్నతమైన రిజల్ట్ సాధించి రాష్ట్ర ప్రభుత్వానికి, వాళ్ళ తల్లిదండ్రులకి, మన కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించి ఉన్నతంగా ఎదిగేదానికి తొలి స్టెప్ కాబట్టి పబ్లిక్ ఎగ్జామ్ కాబట్టి ఈరోజు వాళ్ళు పరీక్షలు రాసే దాంట్లో కొన్ని మెలు మెలకువలు కూడా వాళ్ళకి తెలియచేయడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళకి విలేజ్ల్లో జరుగుతున్నటువంటి కుల వివక్షత అయితేనేమి, మత వివక్షత అయితేనేమి, పేదరికం అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్మూలించాలంటే ఆర్థికంగా సామాజికంగా ఉండాలి. ఆర్థికంగా ఎదగాలంటే వాళ్ళు బాగా చదువుకొని బాగా డబ్బులు సంపాదిస్తే విలేజ్లో కుల నిర్మూలన జరుగుతుంది. అదేవిధంగా చిన్న చూపు అనేది చూడకుండా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎదిగేదానికి మార్గనిర్దేశాలు చేయడం జరిగింది. హాస్టల్ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనలో భాగమైనందుకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మంచి ఎగ్జామ్స్ రాసి ఉన్నతంగా ఎదిగి వాళ్ళెంతకు వాళ్ళు నాలాగా తయారయ్యేది కాకుండా సమాజానికి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడతారని ఈ సమయంలో అందరికీ కూడా తెలియజేసుకుంటూ మంచి ఎగ్జామ్స్ని మంచిగా రాసి ఉన్నతమైన ఫస్ట్ క్లాస్ రాసి ఫస్ట్ క్లాస్ వచ్చి ఈ కళాశాలలో కావచ్చు, పాఠశాలలో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఎదిగి మొదటిగా వీళ్ళే ఫస్ట్ వచ్చేట్లుగా ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకో కోరుకుంటూ పేదరికాన్ని నిర్మూలించాలంటే విద్యార్థి దశలో ఏం చేయాలో అది మాత్రమే చేయాలి. పేదరికాన్ని నిర్మూలించాలంటే, కులం నిర్మూలించాలంటే చదువు ఒకటే ఆయుధమని అంబేద్కర్ గారు అల్టిమేట్ జారీ చేశారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ ఈ దశలో వీళ్ళు ముందుకు ఎదుగుతారని కోరుకుంటూ ఈ సమయంలో మీ అందరికీ కూడా జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్. నేను నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రతి ఒక్కదాన్ని తూచా తప్పకుండా పాటిస్తానని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా పాటిస్తానని, ఏ ఒక్కటి కూడా పాటించని ఎడల నన్ను నేను పరీక్షించుకున్నట్టు ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని తూచా తప్పకుండా పాటిస్తానని ఈ సమయంలో నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై భీమ్, జై భారత్.